ఆత్మీయ బంధుమిత్రులకు నమస్సుమాంజలులు. మనమందరం కలిసి శ్రీ శంకరాచార్య విరచిత శ్రీ భజగోవింద స్తోత్రము, అందుకు శ్రీ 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 విద్యా ప్రకాశానందగిరి స్వామి వారి వివరణము తెలుసుకుంటున్నాం. ఈరోజు శ్రీ భజగోవింద స్తోత్రంలో 18వ శ్లోకము. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భజగోవింద స్తోత్రము 18వ శ్లోకము. భజగోవిందం భజగోవిందం గోవిందం భజమూఢమతే. భజగోవిందం భజగోవిందం గోవిందం భజమూఢమతే. అగ్రే వహ్నిః పృష్ఠే భాను రాత్రౌ చుబుక సమర్పిత జానుః. కరతల భిక్షస్తరుతల వాసః తదపి నముచ్యత్యాసాపాసః. భజగోవిందం భజగోవిందం గోవిందం భజమూఢమతే. భజగోవిందం భజగోవిందం గోవిందం భజమూఢమతే. అగ్రే వహ్నిః పృష్ఠే భాను రాత్రౌ చుబుక సమర్పిత జానుః. కరతల భిక్షస్తరుతల వాస తదనపి ముచ్యత్యాసాపాసః. భజగోవిందం భజగోవిందం గోవిందం భజమూఢమతే. భజగోవిందం భజగోవిందం గోవిందం భజమూఢమతే. వస్తుత్యాగము కాదతి ముఖ్యము, దుర్గుణత్యాగమే అత్యవసరము. చిత్తములోన దోషము తొలగిన భక్తి ముక్తి దక్కును తథ్యము. చిత్తములోన దోషము తొలగిన భక్తి ముక్తి దక్కును తథ్యము. చేతిన మాల చకచక తిరుగును, నారాయణ అని నాలుక పలుకును. చేతిన మాల చకచక తిరుగును, నారాయణ అని నాలుక పలుకును. మూడు లోకములు మనసు తిరుగుచూ చేసిన పూజలు సున్నగ మిగులును. మూడు లోకములు మనసు తిరుగుచూ చేసిన పూజలు సున్నగ మిగులును.
పాదార్చనలు పూజలు సేవలు మూడు వేళలా మంత్రోచ్చరణలు. పాదార్చనలు పూజలు సేవలు మూడు వేళలా మంత్రోచ్చరణలు. ఆలయాలలో అభిషేకములు అంతరంగమున అసూయజ్వాలలు. ఆలయాలలో అభిషేకములు అంతరంగమున అసూయజ్వాలలు. శాంతము సౌమ్యము సాధువర్తనము స్నేహము ధర్మము సత్యపాలనము సర్వజీవ సమభావవర్తనము సాధు పురుషులకు స్వభావ సిద్ధము. అట్టివారే ఈ జీవకోటిలో అందరికన్నా ఆత్మజ్ఞానులు. బ్రహ్మచింతన పూనిన జీవే బ్రహ్మానందము పొందెడి భోగి. బ్రహ్మచింతన పూనిన జీవే బ్రహ్మానందము పొందెడి భోగి. నిర్మల జ్ఞానము నిత్య ధ్యానము నారాయణను తే నిజమగు యోగము. నిర్మల జ్ఞానము నిత్య ధ్యానము నారాయణను తే నిజమగు యోగము. నరసేవే నారాయణ సేవని ఎరిగిన వాడే నిజమగు యోగి. నరసేవే నారాయణ సేవని ఎరిగిన వాడే నిజమగు యోగి. స్మరించు హరిని స్మరించు హరిని భజించు హరిని భజించు హరిని. స్మరించు హరిని స్మరించు హరిని భజించు హరిని భజించు హరిని. శ్లోకము యొక్క తాత్పర్యము. ఈ శ్లోకము చెప్పిన వారు శ్రీ శంకరుల వారి శిష్యులు శ్రీ సుబోధాచార్యుల వారు. మోక్షాసక్తులు వదలవలసినది వాసనలు, వ్యామోహము, ఆశలు కానీ వస్తు సముదాయములు కాదు. భౌతిక వస్తువులు త్యాగము చేసినంత మాత్రమున మోక్షప్రాప్తి జరుగదు. కొందరు ఇండ్లు వదలి బైరాగులై భిక్షాటనతో పొట్టగడుపుకొనుచు ఏ చెట్టు కిందనో జీవించుచు చలి ఎండ వానలు భరిస్తూ మోక్షము వచ్చునని కలలుగందురు. కానీ బాహ్య వస్తువులు సుఖములు అన్నింటినీ త్యాగము చేసినా వారు మనసుకు పట్టిన ఆశ, అరిషడ్వర్గములు, మానసిక దోషములు, కోపతాపములు, వాసనలు వదలుకొనలేకపోవుచున్నారు. ఆ కారణము వలననే వారికి మోక్షము గగన కుసుమము అగును. మనసు మాధవునిపై లగ్నము చేయక కేవలము పెద్దగా సంస్కృత మంత్ర పఠనము, ఆడంబరమైన పూజలు, గుళ్ళయందు అర్చనలు, అభిషేకములు, వ్రతములు, ఉపాసనలు, భగవద్గీత, భాగవత పఠనలు మొదలగు బాహ్య కార్యకలాపములు చేయుచు తాము భక్తులమని, గురువులమని, అందరికన్నా ఉత్తములమని భ్రమలో పడి మోక్షప్రాప్తిని ఆశింతురు. కానీ భగవంతునిపై ఏకాగ్రత, స్థిరచిత్తము లేక ఈ కార్యకలాపములు కేవలము నటనలగునే కాని మానవుని బంధ విముక్తిని చేయలేవు. మనసు మాధవునిపై స్థిరముగా లేక 1000 సార్లు విష్ణు సహస్రనామ పఠనము కన్నా ఒక్కసారి భక్తిగా మనసు పెట్టి గోవిందా అని తలపోసిన గొప్ప ఫలితము దక్కును. కాన బాహ్య ఆడంబరముల కన్నా, వస్తు త్యాగముల కన్నా దుర్వ్యసనాత్యాగము, హృదయ స్థిరత్వము మోక్షదాయకములగును. ఇంతటితో శ్రీ భజగోవింద స్తోత్రంలో 18వ శ్లోకం సమాప్తం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.